ముసుగు వేసుకున్నాడు, మహానటుడు, మోసగాడు అంటూ నిఖిల్పై తన మాజీ లవర్ కావ్య ఇండైరెక్ట్గా చేసిన పోస్టుల గురించి అందరికీ తెలిసిందే. మరోవైపు హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన సోనియా తన తెలివితేటలు ఉపయోగించి నిఖిల్ని దారుణంగా బుక్ చేసింది. ఇది చాలదన్నట్లు వెళ్తూ వెళ్తూ యష్మిని నిఖిల్పైకి ఉసుగొల్పింది. ఇలా అన్ని వైపుల నుంచి నిఖిల్పై అటాక్ జరుగుతూనే ఉంది. ఇలాంటి వేళ నిఖిల్కి ఎక్స్ హౌస్ మేట్స్ అయిన అభయ్ నవీన్, నైనిక సపోర్ట్ చేశారు. తాజాగా నిఖిల్ గురించి వాళ్ళు పెట్టిన పోస్టులు వైరల్ అవుతున్నాయి. నామినేషన్స్ జరుగుతున్న సమయంలో అభయ్ నవీన్ నిఖిల్ గురించి తన సోషల్ మీడియాలో ఓ వీడియో షేర్ చేశారు. నామినేషన్స్ మొత్తం రచ్చరచ్చ అయినట్లున్నాయి కదా, అంతా బాగానే ఉంది. కానీ చాలా వరకు అందరూ పాత పాయింట్లు, ఎప్పుడెప్పుడో చేసినవి ఏవేవో తీసుకుని నామినేట్ చేశారనిపించింది. సరే, వాళ్ళ రీజన్స్ వాళ్ళని కానీ అయితే నామినేషన్స్ అంటే ఆ వీక్ ఆడిన గేమ్ని బట్టి తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అదంతా పక్కన పెడితే నిఖిల్ ఫాలోవర్లకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. వాళ్ళ ముగ్గురు బరాబర్ టాప్లో ఉంటారు. వాళ్ళలోనే ఎవరో ఒకరు గెలుస్తారు. అలానే కావాలని నేను కోరుకుంటున్నా. నిఖిల్ గురించి మాట్లాడాలంటే వాడు పాపం ఎవరిని హర్ట్ చేయాలనే ఉద్దేశం వాడికి ఉండదు. వాడు పుట్టుకతోనే అంతా. అందరూ డైరెక్ట్గా ముఖం మీద మాట్లాడలేరు. సో వాడు అంతే. నాకు ఒక బ్రదర్లా అంటూ అభయ్ చెప్పాడు. మరోవైపు తాజాగా హౌస్లోకి వెళ్ళొచ్చిన నైనిక కూడా నిఖిల్కి తన సపోర్ట్ ఇచ్చింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో వరుసగా నిఖిల్కి సంబంధించిన విషయాలు షేర్ చేస్తూ ఫ్యాన్స్కి బూస్ట్ ఇస్తుంది. కావ్య ఇష్యూ సహా నిఖిల్ని నామినేట్ చేస్తూ సోనియా చేసిన ఆరోపణలపై నిఖిల్ ఫ్యాన్స్ చేసిన పోస్టులను నైనిక తన స్టోరీలో పెట్టింది. అలానే ఎవరేమనుకున్నా సరే నా సపోర్టు నిఖిల్కే ఇస్తున్నా. బిగ్ బాస్ ఎయిట్లో the best contestant Nikhil. తను ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటాడు. టాస్కులు బాగా ఆడుతూ ఎమోషన్స్ని బిల్డ్ చేస్తూ అలానే పెద్ద ఫైట్ చేస్తూ ఆడియన్స్ని గెలుస్తూ ఉన్నాడు. అందుకే నిఖిల్కే నా మద్దతు అంటూ నైనిక చెప్పింది. అలానే ఇండైరెక్ట్గా నిఖిల్ లవర్ కావ్య కూడా కౌంటర్ ఇచ్చింది నైనిక. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ప్రతి విషయానికి రెండు ముఖాలు ఉంటాయి. ఒకవైపు మాత్రమే మనం వినేసి మరో వ్యక్తిని డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు అంటూ నైనిక పోస్ట్ చేసింది. ఇలా సరైన టైంలో నిఖిల్కి తన సపోర్ట్ ఇచ్చి మద్దతుగా నిలిచారు నైనిక, అభయ్. దీంతో నిఖిల్ ఫ్యాన్స్ వీరిద్దరికీ thanks చెప్తూ పోస్టులు పెడుతున్నారు. అయితే మీలో ఎంతమంది నిఖిల్ ఫ్యాన్స్ ఉన్నారో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.